తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన ఎన్నికల్లో
మరి తెలంగాణ రాష్ట్రంలో
మరి కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం అబద్ధాల పునాదులపైన నిర్మించినట్టు మరొకసారి మనకు నిన్న ఓపెన్ హరీష్ రావు గారికి ఓపెన్ ఛాలెంజ్తో రుజువైంది.
మరి తెలంగాణ రాష్ట్రంలో మొన్న.
మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం ప్రారంభించినప్పుడు కూడా ప్రారంభించినప్పుడు డే వన్ నుంచి కూడా అన్నీ కూడా మోసాలే, అన్నీ కూడా అబద్ధాలే. మరి ఆయన అబ అబద్ధాలనే పునాదులుగా వేసుకొని మరి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి వారికి వచ్చి ఈరోజు ఒక బాధ్యత గల మరి జవాబుదారీ తనలో ఉన్నటువంటి ఒక పదవిలో ఉండి మరి సమాధానం చెప్పలేక, మరి తాము ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేక మరొకసారి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అపోజిషన్ పార్టీలు విపక్ష విపక్ష పాత్ర పోషిస్తూ మరి ప్రజలకి అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షాన గొంతుకై మరి పోరాడుతున్నది గత నాలుగు నెలల నుంచి కూడా, ప్రభుత్వం వచ్చి నుంచి కూడా. అయితే ఈ సందర్భంలో మరి అనేక హామీలు, మరి సహజంగా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు వారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలా, మంచి పరిపాలనని కోరుకుంటారు, మరి నీతిమంతంగా అంటే అవినీతికి తావు లేకుండా నీతివంతంగా మరి పరిపాలన అందించాలని కోరుకుంటారు. కానీ ఈరోజు వీటేవి కూడా తావు లేకుండా ఈరోజు పరిపాలనలో ఘోరంగా విఫలం చెంది మరి వనరులున్నా మరి ప్రజలకి అంటే అనే అనేక రంగాలు అటు అటు విద్యుత్ విషయంలో కానివ్వండి, సాగునీరు విషయం కానివ్వండి, తాగునీరు విషయం కానీ ఇంకా అనేక విషయాల్లో పుష్కలంగా వనరులున్నా మరి ప్రజలకు అందించలేక మరి అడ్మినిస్ట్రేషన్లో పరిపాలనలో ఘోరంగా విఫలమై మరి అవినీతికి తెరలేపి మరి ఈరోజు వారి యొక్క పరిపాలన కొనసాగిస్తుంది స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా హామీల యొక్క వారు ఇచ్చిన హామీలను పూర్తి పూర్తి చేయడంలో, నెరవేర్చడంలో మరి మొదటి నుంచి కూడా ఘోరంగా విఫలమవుతూ వస్తూ ఉన్నారు. వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో పదమూడు అంశాలు, రుణమాఫీ అంశం ప్రధానంగా గత వారం రోజుల నుంచి కూడా ఎంతో ప్రాధాన్యతని సంతరించుకున్నది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ మరి ప్రజలు వారిని నమ్ముతలేరు కాబట్టి వాళ్ళు ప్రజలను నమ్మించే ప్రయత్నంలో భాగంగా మరి ముఖ్యమంత్రి గారు వారు పూర్తిగా తమ పైనటువంటి ఒక విశ్వాసాన్ని, అంటే ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయినారు. ఆయన ఆయన క్రెడిబిలిటీ పోయింది అనేది, వారు నైతికని కోల్పోయినారు, నైతికతను కోల్పోయింది, స్పష్టంగా క్లియర్గా కోల్పోయింది ఈరోజు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి గత ఎన్నికల్లో అనేక వాగ్దానాలు, four hundred twenty promises, four twenty promises, చార్ సౌ బీస్ హామీలు, మరి దాంతోపాటు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు, రుణమాఫీ లాంటి అనేక అంశాలు చెప్పి మరి వారు ప్రభుత్వానికి వచ్చిన. అందుకే చెప్తున్నాను, అబద్ధాల పునాదుల పైన ఏర్పాటైన ప్రభుత్వం ఇదని చెప్పేసి. కాబట్టి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో వారు సరైన ఫలితాలు రాకపోతే తన సీటుకే మరి ప్రమాదం ఉందని చెప్పి గ్రహించి ఏం చేయాలో ఆలోచన చేసి అర్థం కాక చూస్తూ ఉన్నాం. గడిచిన మరి వారం పది రోజుల నుంచి కూడా నామినేషన్ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క పార్లమెంట్ సభ్యుల యొక్క నామినేషన్ దాఖలాల కార్యక్రమాలకు వెళ్ళి ఇక్కడ ప్రజలను నమ్మించడానికి ఏ రకమైన ప్రయత్నం చేస్తున్నారంటే, దేవుళ్ళని దేవుళ్ళ పైన ఒట్టు తిని నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి, ఖచ్చితంగా ఈ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను, ఈ గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పేసి మరి చెప్పడం చూస్తూ ఉంటే వారికి ఏ రకమైనటువంటి ఈ నాలుగు నెలల్లో ప్రజల్లో ఏ రకమైనటువంటి నమ్మకాన్ని విశ్వాసాన్ని వారు పెంచుకున్న మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరొకసారి నేను చెప్తా ఉన్నాను, గతంలో కూడా చాలా సందర్భాల్లో మాట మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, దేవుడి మీద ఒట్టు ఎప్పుడు తినాల్సి వస్తుంది? మన పచ్చి బట్టలతో గుడిలోకి ఎప్పుడు వెళ్తాం? ఎప్పుడైతే నమ్మకం కోల్పోతామో, ఎప్పుడైతే విశ్వాసం కోల్పోతామో, ఎప్పుడైతే వారి మాటలు నమ్మరో, నమ్మించేయడానికి ప్రయత్నంలో భాగంగానే దేవుళ్ళ మీద ఒట్టు తింటాం. కాబట్టి ఈ రెండు లక్షల రుణమాఫీ, ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాల గురించి మరి ప్రజలు పదే పదే అడుగుతూ ఉంటే మళ్ళీ అవి నెరవేర్చుకుంటే సీట్లు పోతాయి అని చెప్పేసి భయపడి మరి మరొకసారి మోసం చే మోసం చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా గమనించి మరి అన్నప్పుడు మరి మా నాయకుడు, సీనియర్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మీరు పదే పదే దేవుళ్ళ గురించి ఎందుకు ఎందుకు మీరు ఒట్టు తింటారు? మీకు మీ పైన నమ్మకం ఉంటే, మీకు మీ పైన విశ్వాసం ఉంటే మీరు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు డెడ్ లైన్ పెడుతున్నారు కదా, ఆరు గ్యారంటీలకు పదమూడు అంశాలు కానివ్వండి, రుణమాఫీ అంశంలో కానివ్వండి, ఐదు వందల రూపాయల బోనస్ విషయంలో మరి ధాన్యం కొనుగోలులో అన్నప్పుడు మీరు ఎందుకు దేవుళ్ళ పైన ఒట్టు తింటారు? మీరు తక్షణంగా మీరు చేయకపోతే రాజీనామా చేయండి, చెప్తే కానీ ప్రజలు నమ్ముతారని చెప్పి చెప్పినప్పుడు వారు మరి ఒకసారి మరి తప్ప పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేసి ఏమన్నారైనా, మీరు రాజీనామా చేయండి, మీరు పార్టీ మూసుకుంటారా అని చెప్పేసి, అంటే ప్రజల తరపున ప్రజల గొంతుకై ప్రశ్నించినప్పుడు మరి ఈ రకమైనటువంటి ఏదో ఆటలో భాగంగా, ఛాలెంజ్లో భాగంగా దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేసి దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని మాటల గారడి తప్ప, మాటల ద్వారా ఎత్తుకుపోయేతులు తప్ప ప్రజలకి నిజంగా చేస్తా, నిజంగా నమ్మకుండా ఎస్ చెప్పు, చేయకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పు. నువ్విచ్చినటువంటి హామీలే కదా, ఈరోజు వంద రోజుల్లో చేస్తానటువంటి ఆరు గ్యారెంటీల పదమూడు అంశాలు ఏం చేసినారు? ఒకటి రెండు కూడా తూతు మంత్రంగా ఒకటి ఫ్రీ బస్ చేసిన అది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. మహిళలకి ఉచిత బస్సు అని ప్రారంభించి అట్టర్ ఫ్లాప్ ప్రోగ్రామ్ ఏమైపోయిందంటే బస్సులు తగ్గించేసి ఈరోజు ప్రయాణికులు ఇబ్బంది పడుతా ఉన్నారు, ఈరోజు మహిళలు కూడా తిడతా ఉన్నారు ఈరోజు. మరి అది కూడా సీట్లు లేకపోతే అది కూడా క్యాన్సిల్ చేస్తా అని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ వంద రోజుల్లో నెరవేర్చింది కాకుండా మరి దాన్ని దాటివేసే ధోరణి వెళ్తా ఉన్నారు. మళ్ళీ అది కాకుండా డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఓపెన్ ఓపెన్ స్టేట్మెంట్స్ ఉన్నాయి మనకు. డిసెంబర్ తొమ్మిదో తారీఖున నేను అధికారంలో రాగానే మరి మొదటి రోజే నేను డిసెంబర్ తొమ్మిదో తారీఖునే మీకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి వారు మాట ఇవ్వడం చూసినాము. రుణం తెచ్చుకోపోండి అని చెప్పినారు. ఈరోజు కోరుతా ఉన్నా, ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ ఫస్ట్ అయినా సారీ చెప్పాలి ప్రజలకి, తప్పు అయిపోయింది, నాతో తప్పయింది, క్షమాపణలు కోరి ఈరోజు డేట్ పెట్టాల్సిన అవసరం ఉండే. ఆగస్టు ఫిఫ్టీన్ డేట్ పెట్టేటప్పుడు ముందు నేను అనుకున్న సమయంలో చేయలేకపోయినా, నేను మిమ్మల్ని మోసం చేసినా, మీరు అధికారం రావడానికి చేసిన ప్రయత్నంలో భాగంగానే తప్ప కాబట్టి నువ్వు తప్పకుండా క్షమాపణ చెప్పాలి ప్రజలకు చెప్పి ఆ డేట్ పెట్టాల్సిన అవసరం ఉండే. కానీ ఆ డేట్ కూడా ఎట్లా ఇచ్చినాడు? పదే పదే ప్రజల ప్రజల తరపున మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ వారిపైన ఒత్తిడి తీసుకురావడంతో మరి అది కూడా డేట్ తీసుకొచ్చి ముందు పెట్టినాడు. ఏదో రకంగా డేట్ పెడితే కానీ ప్రజలు నమ్మరు, ఈ దేవుని పైన ప్రమాణం చేస్తే ప్రజలు నమ్ముతారు అని చెప్పి మరి ఈ రకమైనటువంటి ఒక నాటకానికి తెరలేపినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి దాన్ని ఓపెన్ ఎస్ వారు ఇచ్చిన ఛాలెంజ్కి స్వీకరించి మా నాయకుడు హరీష్ రావు గారు, వారు సీనియర్ మరి పొలిటీషియన్, వారికి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఒకటి నుంచి కూడా డే వన్ నుంచి కూడా కేసీఆర్ గారికి మరి కుడిభుజంగా ఉండి వారు ఎంబడే ఉండి మరి ఈ రోజు వారు కూడా ఉద్యమ ఉద్యమ నేపథ్యం నాయకుడు, ప్రజల నుంచి వచ్చినటువంటి నాయకుడు హరీష్ రావు గారు. ఆ నాయకుని పట్టుకొని మరి మీరు ఛాలెంజ్ ఇస్తున్నా అంటే ఆయన ఛాలెంజ్ స్వీకరించి ప్రజల కోసానికి నా పదవి కంటే ముఖ్యం ఈ హామీలు అమలు కావడం అని చెప్పి వారు ఓపెన్ స్టేట్మెంట్ గా టైం పెట్టి డేట్ పెట్టి నిన్న మేమందరూ కూడా అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి మా యొక్క రాజీనామా సంబంధించినటువంటి క్లియర్ గా మీరు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లో కూడా చేయండి, తప్పకుండా మీరు ఆమోదింపజేసే విధంగా ఫార్మాట్లు మేము ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వంద రోజుల హామీలు కానివ్వండి, రుణమాఫీ హామీ కానివ్వండి, ఆరు గ్యారంటీకి సంబంధించి అన్ని కూడా లిఖిత పూర్వకంగా ఎందుకు ఈరోజు ఛాలెంజ్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఓపెన్ గా అమరుల స్తూపం దగ్గరికి వెళ్ళి మీ అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో వారి యొక్క డీటెయిల్ లెటరు మరి మీ చేతికే, మరి సీనియర్ జర్నలిస్టుల చేతులకి మీ చేతులకే ఇవ్వడం జరిగింది. మీరే ఆదా మీరే ఒక మీరు మీరే ఇప్పుడు అంతగా న్యాయ నిర్ణేతలు మీరే మీరే గమనిస్తా ఉన్నారు ఈరోజు ఏం జరుగుతోంది. తెలంగాణ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీడియా ద్వారా ప్రజలకు చెప్తా అవసరం మా పైన ఉంది కాబట్టి ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాల్సింది నేను కోరుతా ఉన్నా. నిజంగా కూడా మరి నీకు చిత్తశుద్ధి ఉంటే మరి నీ రాజీనామా పత్రం కూడా నువ్వు కూడా నీకు తోచిన నీ మీడియా మిత్రులకు కానివ్వండి ఎవరికైనా ఇచ్చి పంపిస్తే నీ ఛాలెంజ్ని ప్రజలు అర్థం చేసుకునేవారు. మీరు మొదటి నుంచి కూడా మోసం చేస్తున్న సంగతి ప్రజలందరూ కూడా తెలుసు.
ఈరోజు ఒక ఒక్క మాటలా చెప్పాలంటే వారి మాటలనే ఎన్నిసార్లు చెప్పినా ప్రజలకి చెప్పాల్సినటువంటి ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. వారి రుణమాఫీ గురించి ఒక్కసారి వారి మాటల్లో వినాల్సిన అవసరం మన పైన ఎంతగా ఉన్నది. వారే వారే ప్రత్యక్షంగా కూర్చొని వారు చెప్పిన మాట, ఎందుకంటే ప్రజలకి ఎప్పటికప్పుడు చెప్పాల్సిన బాధ్యత బాధ్యత గల విపక్ష పార్టీగా మా పని ఉంది కాబట్టి వారి మాటల్లో విందాం. వారు ఏ రకమైనటువంటి రుణమాఫీ గురించి చెప్పిన విందాం ఒక్కసారి మనం.
అయితే చారి, ఇక్కడ నీకు మతలబ్ చెప్తా, నువ్వు వినాలి. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంక్ పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
మళ్ళొకసారి
అయితే చారి, ఇక్కడ నీకు మతలబ్ చెప్తా, నువ్వు వినాలి. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంక్ పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
అంటే ఇప్పుడు చారి గారు లేరు మన దగ్గర, సీనియర్ జర్నలిస్ట్ వారు కూడా, వారు ఇప్పుడు మనకి ప్రత్యేక సాక్షి. కాబట్టి నేను కోరుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ చారి గారికి పోయి ఈరోజు పెట్టండి, మీరు రాజీనామా పత్రం మీరు వేయండి. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల డెడ్ లైన్ పెట్టి డిసెంబర్ తొమ్మిది తారీఖు పెట్టింది మీరే. మీతో కాకపోతే చెప్పండి, తప్పకుండా అక్కడ పెట్టి అక్కడ పెట్టి అడగండి. కాబట్టి ఇంకొకటి, వారు ఎప్పుడు కూడా ఛాలెంజ్ స్వీకరిస్తా అంటారు, దానికి కట్టుబడి ఉండరు. దాని కూడా ఉదాహరణలు మీరు రికార్డింగ్ చూడాల్సిన అవసరం ఉన్నది. వారు అందరికీ తెలుసు, తెలుగు ప్రజలకు ఇక్కడ రెండు రాష్ట్రాలు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు గమనిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. వారు కొడంగల్లో రెండు వేల పద్దెనిమిదిలో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటా అని చెప్పేసి అన్నది ఎవరు? ఆమె అది కూడా ఖచ్చితంగా మనం వినాల్సిన అవసరం ఉన్నది, తెలవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలను ఏ రకంగా మోసం చేస్తున్నారో రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా తెలవాల్సిన అవసరం బాధ్యత ఉన్నది, చెప్పడం మా బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా వారి మాటలను విందాం. ఏ రకంగా మరి కొడంగల్లో మరి రాజీనామా ఓడిపోతే ఏ రకంగా రాజకీయాలు తప్పించుకుంటూ ఒక్కసారి మనం చూద్దాం, వినాల్సిన అవసరం ఉన్నది.
నేను కేటీఆర్ గారి సవాల్ను స్వీకరిస్తున్నా. కొడంగల్ నియోజకవర్గంలో నేను ఓడిపోతే శాశ్వతంగా నేను రాజకీయాలను వదిలేస్తా, శాశ్వతంగా నేను రాజకీయాలను వదిలేస్తా.
చూసినారు కదా, మళ్ళీ ఒకసారి
నేను కేటీఆర్ గారి సవాల్ను స్వీకరిస్తున్నా. కొడంగల్ నియోజకవర్గంలో నేను ఓడిపోతే శాశ్వతంగా నేను రాజకీయాలను వదిలేస్తా, శాశ్వతంగా నేను రాజకీయాలను వదిలేస్తా.
రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు అప్పుడు కూడా నేను ఛాలెంజ్ స్వీకరిస్తా అని చెప్పి మరి రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు రాజకీయాలకి తప్పు తప్పుకున్నాడా? ఒక్కసారి ప్రజలందరూ దీన్ని ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను బాధ్యత గల ఒక విపక్ష పార్టీగా ప్రజల తరఫున పోరాటం చేస్తున్న పార్టీ ఒక శాసన సభ్యుడిగా నేను ప్రజలకి మరి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇంతేకాదు, ఇంకా అనేక అనేక అంశాలు గ్రేటర్ హైదరాబాద్లో కూడా మరి మీరు ఆ సత్తాలకు వస్తే వంద సీట్లకు వస్తే నేను ఇక్కడ రా దేశం వదిలిపెట్టే పోతా అని చెప్పినారు, ప్రాంతం వదిలిపెట్టే పోతా అని చెప్పినారు. అది కూడా ఒక ఉదాహరణ ఉన్నది. ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, అనేక సందర్భాల్లో ఏ రకంగా మోసం చేసినాడో ప్రజలకి మరి పక్కదో పట్టించినారో అనేక అనేక లైవ్ ఎగ్జాంపుల్ వారి క్లియర్ కట్గా మనకి ఈ అంశాల పట్ల. అదే హరీష్ రావు గారు తెలంగాణ రాష్ట్రం గురించి ప్రజల కోసానికి రెండు సార్లు రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేశారు. తమ మంత్రి పదవిని మరి గడ్డి పూసలాగా తీసి విసిరేసినారు కేసీఆర్ గారి నాయకత్వంలో. అలాంటి నాయకునితో ఛాలెంజ్ చేసినప్పుడు జాగ్రత్తగా మరి ముఖ్యమంత్రి గారు చేస్తే బాగుంటుందని చెప్పి ఇంకొక అంశం కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రోజు వారు తెలుగుదేశం పార్టీలో ఉన్న శాసనసభ్యుడిగా ఉండే రెండు వేల పద్నాలుగు నుంచి మరి ఎయిటీన్ వరకు మేము కూడా అప్పుడు ఆ వారం కూడా ఆ పార్టీలో ఉండే. మరి నిజంగా కూడా రాజీనామా చేస్తే చేసిన రాజీనామా కానీ ఆమోదింప చేసుకోలేడు. ఎందుకు ఆమోదింప చేసుకోలేడు? రాజీనామా ఇస్తే ఇప్పుడు ఏది స్పీకర్ పోయి రాజీనామాల ఫార్మాట్లు ఇయ్యి, రాజీనామా ఫార్మాట్లో స్పీకర్కి అని చెప్పి చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. కానీ ఆ రోజు వారు తెలుగుదేశం పార్టీ నుంచి వేరే పార్టీలకు కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళినప్పుడు రాజీనామా చేసి ఎవరు పంపించిండు? ఆయన రాజీనామా లెటర్ రాసి ఎవరికి ఇచ్చిండు? ఆ లెటర్ మేము ప్రూఫ్తో పాటు తీసుకొచ్చాం ఈరోజు. ఆ రోజు రాజీనామా చేసి అప్పుడు తెలుగుదేశం పార్టీ మరి అధినేత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి పోయి లెటర్ ఇచ్చినారు. లెటర్ ఇచ్చేసి ఆ రోజు మమ్మల్ని ఆయన ఆయన రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసి మరి అక్కడ పెట్టి మరి కాలయాపన చేసినారు. నిజంగా ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్నటువంటి సాక్ష్యాలు సాక్ష్యాలు ఇవన్నీ కూడా. వారు మాట తప్పుతారు, మాట కట్టుబడి ఉండరు, వారు మోసాలకు పాల్పడతారు అనడానికి ఇవన్నీ బెస్ట్ ఎగ్జాంపుల్స్. ఇది క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారికి లెటర్ ఇచ్చి మరి ఆ రోజు రాజీనామా పెద్ద డ్రామా అన్నాడు ఆ రోజు కూడా. కాబట్టి ఇన్ని ఇన్ని విధాలుగా ఇన్ని విధాలుగా ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని పక్కదో పట్టించే ప్రయత్నం మొదటి మొదటి నుంచి కూడా చేస్తున్నారు. అది కాకుండా ప్రజలకి కావాలని పోరాడి హరీష్ రావు గారు ఫైట్ చేస్తూ ఉంటే వారిని వ్యక్తిగతంగా దూషే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దూషిస్తున్నారు. ఇది వారికి అలవాటుగా మారిపోయింది. అంత కమిటెడ్ లీడర్ పట్టుకొని వారి యొక్క హైట్ గురించి, మరి వారి హైట్ గురించి మాత్రం మీ హైట్ గురించి ఏదో చూసుకోవాలి ఒకసారి. వారిని తప్పుపడుతూ వారిని దూషించే ప్రయత్నం చేస్తున్నారు. వారి వారిని వారికి ఇది ఇది ఇచ్చేస్తే సిద్దిపేటకి పీడ విరిగితే పీడ పోతుందని చెప్పేసి అసలు మీ పీడ పట్టింది తెలంగాణ రాష్ట్రానికి. అర్థం చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. మీ పీడ విరగడ చేయడానికే మరి హరీష్ రావు గారు పోరాటం చేస్తా ఉన్నారు. సిద్దిపేటలో ఆ సిద్దిపేట ప్రాంతానికి మరి హరీష్ రావు గారు ఆత్మ లాంటి నాయకుడు. ఒక్క ఏ ఎన్నిక జరిగినా ఇప్పటి వరకు కూడా రెండు వేల నాలుగు నుంచి అప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇప్పటి వరకు కూడా ఏ ఎన్నిక జరిగినా తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ నంబర్ వన్ ఎమ్మెల్యేగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హరీష్ రావు గారు ఉన్న సంగతి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి అని నేను తెలియజేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి.
ఒక్క ఒక్కసారి నీకు హైయెస్ట్ మెజార్టీ వచ్చిందా మీ కొడంగల్లో? ఓడిపోయింది అయితే ఒకసారి. ఓటమెరిగిన నాయకుడు హరీష్ రావు గారు నంబర్ వన్. ఎప్పుడు ఫలితాలు వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ ఎప్పుడు కూడా హరీష్ రావు గారిదే. ఈరోజు అందరకు ఇక్కడ కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వాడికి తెలుగు భాష మాట్లాడే అందరూ కూడా హరీష్ రావు గారి యొక్క కమిట్మెంట్, వారి పనితనం గురించి తెలుసు. మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉంది వారి దగ్గరికి వెళ్ళి, ఓపికతో నుండి నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సరే, మీకు ఆ రోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫైనాన్స్ అంశం తీసుకున్నా సరే, రెండోది ఇరిగేషన్ సంబంధించి తీసుకున్నా సరే, మీ అనుమానాలన్నీ కూడా సమయం ఇవ్వకున్నా ఉన్న సమయంలో మీ మీ అనుమానాలు నివృత్తి చేసి ప్రజలందరూ కూడా తెలిసే విధంగా మరి హరీష్ రావు గారు మాట్లాడితే ఆ రోజు ప్రజలందరూ కూడా వారిని ప్రశంసించిన సంగతి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. అలాంటి అనుభవం గల నాయకుడి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది పోయి వారిని అనేక సందర్భాల్లో మరి కమె నెగిటివ్ కమెంట్ చేసుకుంటూ వారిని కించపరచలింగే వాదం వ్యక్తిగతంగా మాట్లాడడం మీ మీ పదవికి మరి శోభను ఇయ్యదని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇలా అనేక అంశాల్లో ఇప్పుడు కూడా నిన్న కూడా చాలా చాలా మంచి మాట చెప్పినారు. రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడుతా ఉన్నా, ప్రజలకి మీరు ఇచ్చిన హామీలు ఇన్ని కోట్ల మందికి కూడా లాభం జరుగుతుందంటే నా పదవి పెద్ద పదవి కాదు, చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పి వారు చెప్పినారు నిన్న కూడా. కాబట్టి దాన్ని అపహాస్యం చేసే విధంగా ప్రజల యొక్క మరి వారు ఎంతో వెయ్యి కళ్ళతోని ఆశతోని చూస్తూ ఉన్నారు ప్రజలు, వారి ఆశ మీద నీరు చల్లే విధంగా మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే నేను కోరుతా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మొదట వారు అనుకున్న సమయంలో వారు పెట్టిన డెడ్ లైన్లో వారిచ్చిన హామీలు చేయలేదు కాబట్టి మొదటి క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఫస్ట్ వారి నాయకులు చేయాల్సింది క్షమాపణ చెప్పాలి ప్రజలకి. రెండోది వచ్చేసి మీరు ఇస్తున్నారు, మీరు పెట్టే డెడ్ లైన్ ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్, దాని లోపల మీరు పెట్టే డెడ్ లైన్కే మీకు ప్రశ్నిస్తూ ఉంటే తిరిగి మా పైన దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సిద్ధంగా ఉన్న ప్రజల గురించి చెప్పి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇన్ని హామీలు, ఆ ఆరు గ్యారంటీలు కూడా అనేక అనేక హామీలు ఉన్నాయి. ఆ హామీలన్నింటి కూడా మరి ప్రజలకి అయోమయంలో ఉన్నారు, వీరు చేయరని చెప్పి తెలిసిపోయింది, వాళ్ళు సీటు పోతే అని తెలిసిపోయి వారు మోసం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మోసాన్ని ఆపాలని చెప్పేసి కూడా నేను వారిని కోరుతూ తెలంగాణ ప్రజలందరూ కూడా నేను కోరుతా ఉన్నా ఈ సందర్భంలో వారు చేసిన మోసాలు ఒకటి కాదు రెండు కాదు, మరొకసారి మోసపోవద్దని చెప్పేసి ప్రజలకి తెలియజేయడానికే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మరి పోరాటం చేస్తుంది, ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈరోజు మా ఒత్తిడితోనే ఈరోజు డెడ్ లైన్ వచ్చింది. తప్పకుండా ప్రజల పక్షాన ఉండి మరి వారికి హామీలన్నీ అమలు చేసే విధంగా మరి మీ బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మాకు మంచి ఓటొచ్చి మంచి స్థానాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రధానికాన్ని కోరుతా ఉన్నా. మరి కాంగ్రెస్ పార్టీ నమ్మొద్దు, మరొకసారి మోసపోవద్దు, రేవంత్ రెడ్డి మాటలు పడొద్దు అని చెప్పేసి కూడా నేను ప్రధానికం తెలియజేస్తా ఉన్నాను. Thank you.